ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకు ఎదురయ్యే శ్రమలు లోలోపల నుండి మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. ఎంతో విచారమును కలుగజేస్తూ మనసుకు నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి. మన విచారమునకు కారణం ఏదైనా అయి ఉండొచ్చు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలతో మనము కుమిలిపోతూ ఉంటాము. ఇన్ని సమస్యలు మనకున్నా, ఇంత విచారము కలుగుతూ ఉన్నా ప్రభువే మనకు నెమ్మదిని కలుగజేయు దేవుడు. మనకు గొప్ప ఆదరణ ప్రభు దగ్గర దొరుకుతుంది. మన జీవితాలను పరిశీలించుకున్నట్లయితే ఎన్నోసార్లు మనము బాధపడుతూ ఉన్నప్పుడు ప్రభువే మనల్ని గొప్పగా ఆదరించి ఉంటాడు. సేవకుల ద్వారా, వాక్యము ద్వారా లేదా మనుషుల ద్వారా మనతో మాట్లాడుతూ మనకు నెమ్మదిని కలుగచేశాడు. ప్రభు దగ్గర మనకు నిజమైన నెమ్మది, ఆదరణ దొరుకుతుంది. ఈ లోక సమస్యలు మనకు బాధను, భయాన్ని, ఒత్తిడిని, కృంగుదలను కలుగచేస్తూ ఉంటాయి. కానీ ప్రభు మనల్ని ఆదరించి నెమ్మదిని కలుగచేసి బలపరిచే దేవుడు. ఎంతో భారంతో నిండిన మన హృదయాన్ని తేలికపరచగలడు. నిరుత్సాహంలో ఉన్న మనల్ని నిజమైన ఆనందంతో నింపగలడు. ప్రతిదినము దేవుని వాక్యాన్ని తప్పకుండా ధ్యానించడం మనం అలవాటు చేసుకోవాలి. ఆశ్చర్య విధంగా ప్రభువే మన పరిస్థితికి తగ్గట్టుగా వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రార్థనలో మనము ప్రభుతో మాట్లాడుతూ ఉంటే వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు. వాక్యము, ప్రార్థన, దేవునితో సహవాసము ఇవి ఉంటే చాలు, ఎటువంటి సమస్యనైనా మనము జయించగలము. మన పక్షం నుండి మనకు విజయాన్ని అనుగ్రహించేది మన ప్రభువే. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎన్నోసార్లు బాధపడి కృంగిన సమయాలలో ఆశ్చర్యరీతిగా మాకు ఆదరణను కలుగచేసి ఎన్నోసార్లు నెమ్మదిని కలుగచేసావు తండ్రి. ఆశను వదిలేసుకున్న సమయాలలో కూడా అద్భుతాన్ని జరిగించి సంతోషంతో మమ్మల్ని నింపావు తండ్రి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించే వారముగా మేము ఉండాలి తండ్రి. మీరే వాక్యము ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. మాకు విచారము కలుగచేస్తూ నెమ్మది లేకుండా చేసే ప్రతి సమస్య నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.